యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనము చదువుకుందాము. మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. ఎందుకు పౌలు గారు ఈ మాటలు రాయిచున్నారు? మీలో ప్రతి వాడు, ఒక్కరు కాదు, అందరూ కూడా తమ సొంత కార్యములనే కాదు కానీ, వాటి పట్లనే ఆసక్తి చూపడం కాదు కానీ, సొంత కార్యముల విషయంలోనే ప్రాముఖ్యతనివ్వడం కానీ, వాటికే ప్రయారిటీ ఇవ్వడం కానీ, ఇతరుల విషయంలో కూడా మీరు కొంత మరి ఆసక్తిని చూపాలి. వారి విషయంలో కూడా మీరు ప్రాముఖ్యతనివ్వాలి. వారి పట్ల కూడా మీరు ఆసక్తిని చూపుతూ సహాయం చెయ్యాలి అని ఎందుకు ఆయన హెచ్చరిస్తున్నాడు? హెచ్చరికతో కూడినటువంటి ఇక్కడ విన్నపం కూడా మనం చూడగలము. ఎందుకంటే చాలా మంది ఆ రీతిగా ఉండడం లేదు ఈ కాలంలో. ఎప్పుడు కూడా మన పనుల పట్లనే మనం ఎంతో ఆసక్తి కలుగుతాం. మన పనుల విషయంలోనే మనం ఎంతో ప్రయారిటీ ఇస్తుంటాము. మన పనులే ముందుకు సాగాలని, మన పనులే ముందు జరగాలని మనం కోరుకుంటాము. ఇతరుల పనుల విషయంలో అంతటి ప్రయారిటీ, అంతటి ప్రాముఖ్యత, అంతటి ఆసక్తిని మనము చాలాసార్లు చూపము. ఇలానే మనము యేసు ప్రభువుల వారు తెలియజేసినటువంటి ఉపమానం, సమరయుని ఉపమానంలో ఇద్దరు వ్యక్తులను మనం చూడగలము. వారు యాజకుడు, ఇంకొకరు లేవీయుడు. ఇద్దరు కూడా అదే మార్గంలో వెళుతున్నారు. కొన ఊపిరితో పడి ఉన్నటువంటి తమ తోటి యూదుడు మరి ఆయనను చూశారు. ఇద్దరూ చూశారు. ఇద్దరు కూడా అదే మార్గంలో వెళ్ళిపోయారు. తరచుగా వారిద్దరు కూడా ఆ రహదారిలో ప్రయాణం చేసే వారుగా ఉన్నట్టున్నారు. దేవాలయానికి వెళ్ళాలి, త్వరగా చేరుకోవాలి, అక్కడ జరిగించాల్సినటువంటి రిచువల్స్ అన్నీ కూడా సమయానికి జరిగించాలి అనేటువంటి ఆతృత, తర్వాత ఇంటికి వెంటనే వెళ్ళిపోవాలి. వాళ్ళ పని విషయంలోనే వారికి ఎంతో ఆసక్తి, శ్రద్ధ మనము చూడగలము. చాలా విషయాలు ఎందుకు వాళ్ళు ఆ వ్యక్తిని చూసి చూసి చూడనట్టుగా వెళ్ళిపోయారు? ఎందుకు వారి తోటి యూదుడే, వేరే జాతికి చెందినటువంటి సమరయుడు కాదు, వాళ్ళలో ఒక వ్యక్తి అయినప్పటికీ కూడా వదిలేసి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు ఈ రీతిగా అనుకొని ఉంటారు, నేను త్వరగా దేవాలయానికి చేరుకోవాలి, అక్కడ జరిగించాల్సినటువంటి మరి అక్కడ పరిచర్యలు ఎన్నో ఉంటాయి, నేను చేసేవి త్వరగా చేయగలగాలి. ఒకవేళ కొన ఊపిరితో, దెబ్బలతో, రక్తపు మడుగులో ఉన్నటువంటి వ్యక్తిని ముట్టుకుంటే నా బట్టలకు కూడా మరకలు అంటుకుంటవి. మరి ఇప్పుడు వెళ్ళి నన్ను నేను శుభ్రం చేసుకొని మరలా నేను దేవాలయంలో జరిగించే పనులను చేయలేను, ఆలస్యం అయిపోతుంది అనుకొని ఉండొచ్చు. లేక నేను ఈ వ్యక్తికి చేయడానికి నాకు సరి అయినటువంటి ఫస్ట్ ఎయిడ్ తెలియదు, నేను కట్లు కట్టలేను, సరిగ్గా చూసుకోలేను అని అనుకొని ఉండొచ్చు. లేదా నేను ఈ వ్యక్తి విషయంలో నేను ఎలాంటి సహాయం చేయలేను, ముందు నేను చేరుకోవాలి, ఆ తర్వాత నేను ఇంటికి వెళ్ళాలి అనేటువంటి తొందరలో ఉండొచ్చు. ఏదో ఒక విధమైనటువంటి సాకులు వాళ్ళ హృదయంలో ఉండి ఉంటాయి. అందుకే ఇద్దరూ చూశారు. వాస్తవానికి వారిద్దరు కూడా ఒకే రకమైనటువంటి పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉన్నారు దేవుని మందిరంలో. ఇద్దరు కూడా మరి మెర్సీ మినిస్ట్రీకి మరి ప్రతినిధులుగా ఉన్నారు. ఎందుకంటే ప్రజల పక్షాన దేవునికి విజ్ఞాపనలు చేసేవారుగా, ప్రజల పక్షాన దేవుణ్ణి వేడుకునే వారుగా ఉన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో మరి ఒక దయనీయమైన స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని కూడా వాళ్ళు పట్టించుకొని పరిస్థితుల్లో ఉన్నారంటే వాళ్ళకున్నటువంటి సాకులు వాళ్ళకున్నవి. నాకు ఆలస్యం అవుతుందని, నా పనికి లేట్ అవుతుందని, ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుందని, నాకు ఫస్ట్ ఎయిడ్ తెలియదని, ఒకవేళ మరకలు అంటితే నేను పరిచర్యలో పాలు పంపులు పొందలేనని, ఎన్నో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సాకులు వాళ్ళకు ఉండొచ్చు. మన జీవితాలలో కూడా మనం విశ్వాసంగా యేసు ప్రభువుల వారిని వెంబడిస్తున్నటువంటి వారంగా మన తోటి వారి విషయంలో కూడా ఇలాంటి సాకులే మనం కలిగి ఉంటాము. ఒక అవసరతలో ఉన్న వ్యక్తి మనల్ని సహాయం అడిగినప్పుడు మనము ఈ రకంగానే మనము స్పందిస్తుంటాము. అయ్యో నేను లేట్ అవుతానేమో నా మా పనికి, లేదా ఆలస్యంగా వెళ్తే అక్కడ కూడా పరిస్థితి ఆలస్యంగానే మరి మొదలవుతుంటది, లేదా లాస్ట్ మినిట్లో ఇది మరి ఎదురయ్యింది, నేనేం చేయలేను, నాకు ముందే తెలిస్తే బాగుండేదేమో, లేదా ఇప్పుడు పట్టించుకుంటే ఫైనాన్స్ పెట్టాల్సి వస్తుంది, నా దగ్గర అంత ఫైనాన్స్ లేదు. ఏదో ఒక మన పరిస్థితిని బట్టి మనకున్న సాకులు మనకుంటాయి. కానీ వాటన్నిటిని మించి ఈయన మరి పౌలు గారు మీ సొంత కార్యంలోనే కాదు కానీ ఇతరుల కార్యములలో కూడా ఆసక్తిని చూపండి. ఎప్పుడు చూపగలము? ఇతరుల కార్యములలో ఆసక్తిని ఎప్పుడు చూపగలము అంటే కింది వచనంలో మనం చూడగలము. క్రీస్తు యేసుకు కలిగిన మనసు మనకు కలిగి ఉంటే మనం ఖచ్చితంగా చూపగలము. ఎలాంటి పరిస్థితినైనా మనం ఎదుర్కోగలము. ఎలాంటి మరి లాస్ట్ అవర్లో వచ్చినటువంటి పరిస్థితిని కూడా మనం హ్యాండిల్ చేయగలం.
ఆ పరిస్థితుల్లో కూడా మనం సహాయం చేయగలం. ఆ పరిస్థితుల్లో కూడా ఒక మైల్ రమ్మంటే ఎక్స్ట్రా మైల్ మనం వెళ్ళగలం. ఆ పరిస్థితుల్లో కూడా మనం వారికి ఏ రకమైనటువంటి ఫస్ట్ ఎయిడ్ కావచ్చు, మెడికల్ కావచ్చు, లేదా ఫైనాన్స్ కావచ్చు, లేదా ఒక మోరల్ సపోర్ట్, వారితో వెళ్ళటానికి, వారికి తోడుగా ఉండటానికి ఏదో రకంగా మనము వారి యొక్క పనులలో మన యొక్క ఆసక్తిని చూపగలం, కొంత మనం చేయగలం. అందుకే ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎక్కడున్నాము మనం? విశ్వాసులంగా, దేవుని బిడ్డలంగా ఏం చేస్తున్నాము? ఏ కార్యముల యందు ఆసక్తి కలిగి ఉన్నాము? మన కార్యముల యందే 100% ఆసక్తి కలిగి ఉన్నామా? లేదా మన కార్యముల యందు ఆసక్తి కలిగి ఇతరుల కార్యముల యందు కూడా ఆసక్తి కలిగి ఉంటున్నామా? మీ సొంత కార్యములను చూడొద్దు, వాటి విషయంలో ఆసక్తి చూపకూడదు. అసలు మీ ఆసక్తిని అంతా కూడా ఇతరుల విషయాల్లో ఉండాలి అని పౌలు గారు ఇక్కడ అనడం లేదు. మన సొంత కార్యములను మనం నిర్వర్తిస్తూ ఇంకా ఇతరుల కార్యాల విషయంలో కూడా మనం ఆసక్తికరంగా ఉండాలి. అంటే బ్యాలెన్స్డ్గా ఉండాలి. మనల్ని మనం చూసుకోవాలి, ఇంకా ఇతరులకు కూడా మనం చేతనైనటువంటి సహాయమును అందించే వారంగా ఉండాలని ఆయన ఉద్దేశము. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని వెంబడించే వారంగా, ఆయనను ప్రేమించే వారంగా, ఆయన విశ్వాసంగా, ఆయన యొక్క అనుచరులంగా మనము మన విషయంలోనే కాదు ఇతరుల విషయాలలో కూడా మనం ఆసక్తి కలిగి మనకు చేతనైనంతగా చేయూతను అందించేవారుగా ఉందాము. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సును మనం కూడా కలిగి ఉందాము. అప్పుడే మరి దేవుడు మహిమపరచబడతాడు, మనం కూడా దీవించబడతాము. క్రీస్తును బట్టి, క్రీస్తు ప్రేమను బట్టి ఇతరులను మనము చేరుకోగలుగుతాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మా జీవితాలలో తండ్రి అనేక సార్లు మరి మా సొంత కార్యముల విషయంలోనే ఎంతో ఆసక్తి కలిగి ఇతరులను కొన్నిసార్లు నిర్లక్ష్య పరిస్థితుల్లో మేము చూస్తున్నాము. మరి ఇప్పటి నుంచి అయినా నాయన వారి పట్ల కూడా మేము ఆసక్తికరంగా ఉండి చేతనైనంత విధానంలో సహాయం అందించే వారంగా ఉండడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.